అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక మాసంలో శివుడిని ఆరాధించేటప్పుడు ఏ రాశి వారు ఏ మంత్రాలను జపించాలి, ఇలా చేస్తే కష్టాలు తీరిపోతాయి, సంతోషంగా ఉంటారు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అదేవిధంగా కార్తీక మాసంలో శివుడిని ప్రత్యేకించి ఆరాధిస్తారు. శివుడిని పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. కార్తీక మాసంలో శివుడిని ఆరాధించేటప్పుడు మీ రాశి ప్రకారం ఈ మంత్రాలను చదువుకుంటే మంచి ఫలితాలనేవి లభిస్తాయి. మీ రాశి ప్రకారం ఈ మంత్రాలను చదివి శివుడిని పూజించడం వలన శివుని అనుగ్రహంతో సకల సంతోషాలను పొందవచ్చు. ఈ కార్తీక మాసంలో శివుడిని ప్రత్యేకించి ఆరాధిస్తారు. శివుడిని పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ పవిత్రమైన మాసంలో పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలను కూడా చేస్తారు. ఈ కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉంటారు. అదేవిధంగా ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి ఈనాడు కూడా శివుడిని ప్రత్యేకించి పూజలు చేసి శివుడిని ఆరాధిస్తారు. ఈ శక్తి సామర్థ్యాల మేరకు శివునికి జలాభిషేకం మరియు పాలాభిషేకం, పెరుగు, తేనె, నెయ్యితో అభిషేకం కూడా చేస్తారు. ఇది ఇలా ఉంటే ఈ కార్తీక మాసంలో శివుడిని ఆరాధించేటప్పుడు మీ రాశి ప్రకారం ఈ మంత్రాలను చదువుకుంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మీ రాశి ప్రకారం ఈ మంత్రాలను చదివి శివుడిని పూజించడం వలన శివుని అనుగ్రహంతో సకల సంతోషాలను పొందవచ్చు. ఈ విధంగా ఈ మంత్రాలను జపించడం వలన మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మరి ఏ రాశి వారు ఏ మంత్రాన్ని జపిస్తే బాగా కలిసి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో శివుడిని ఆరాధించేటప్పుడు ఏ రాశి వారు ఏ మంత్రాలను జపించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అదేవిధంగా మొదటి రాశి వారు మేషరాశి వారు. ఈ మేషరాశి వారు కార్తీక మాసంలో ఓం మహాకాలాయ నమః, ఓం నమః శివాయ అనే మంత్రాలను జపిస్తే బాగా వీరికి కలిసి వస్తుంది. ముఖ్యంగా సోమవారం నాడు ఈ మంత్రాలను జపించేలా చూసుకోవాలి. దీంతో శివయ్య యొక్క అనుగ్రహం మీ పైన కలుగుతుంది. కార్తీక మాసంలో శివుడిని ఆరాధించేటప్పుడు ఏ రాశి వారు ఏ మంత్రాలను జపించాలి? అదేవిధంగా మొదట రాశి వారు మేషరాశి వారు. ఈ మేషరాశి వారు కార్తీక మాసంలో ఏ మంత్రాన్ని జపించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఓం మహాకాలాయ నమః, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా సోమవారం నాడు ఈ మంత్రాలను జపించేలా చూసుకోవాలి. దీంతో మీకు శివయ్య యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా రెండవ రాశి ఏంటి అంటే వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు శివుని అనుగ్రహాన్ని పొందడానికి ఓం విశ్వనాథాయ నమః, ఓం నాగేశ్వరాయ నమః అనే మంత్రాలను జపించండి. దీంతో శివుని యొక్క అనుగ్రహం మొత్తం మీ పైన కలుగుతుంది. అదేవిధంగా మీరు సంతోషంగా కూడా ఉండవచ్చు, కష్టాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా మరి ఒక రాశి మిథున రాశి. ఈ మిథున రాశి వారు ఈ కార్తీక మాసంలో చంద్రుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఓం విస్తారాయ నమః మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వలన సులభంగా ఆ కార్తీక మాసంలో చంద్రుని ప్రసన్నం చేసుకోవచ్చు. అదేవిధంగా కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారు కార్తీక మాసంలో ఓం చంద్రమౌళీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే శివయ్య యొక్క అనుగ్రహంతో మీరు సంతోషంగా ఉండవచ్చు. అదేవిధంగా సింహరాశి వారు. ఈ సింహరాశి వారు ఈ కార్తీక మాసంలో ఓం రుద్రనాథాయ నమః అనే మంత్రాన్ని కార్తీక మాసంలో జపిస్తే మంచిదే. ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు జపించేలా చూసుకోండి. అదేవిధంగా మరొక రాశి ఏంటి అంటే కన్యరాశి. ఈ కన్యరాశి వారు ఈ కార్తీక మాసంలో ఓం త్రిపురాయ నమః మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రాన్ని పఠించడం వలన శివుని యొక్క అనుగ్రహంతో అన్నింట్లో విజయాలను కలుగుతాయి. అదేవిధంగా మరొక రాశి ఏంటి అంటే తులారాశి. ఈ తులారాశి వారు ఈ కార్తీక మాసంలో ఓం దిననాథాయ నమః, ఓం నందీశ్వరాయ నమః అనే మంత్రాలను జపిస్తే బాగా వీరికి కలిసి వస్తుంది. శివుని యొక్క అనుగ్రహంతో ఎల్లవేళలా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు ఈ కార్తీక మాసంలో ఓం మహేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని జపించడం వలన వీరికి సకల లాభాలు కలుగుతాయి. అదేవిధంగా శివయ్య యొక్క అనుగ్రహంతో ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మరి ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారు ఈ కార్తీక మాసంలో ఓం దేవదీశ్వరాయ నమః, ఓం నమః శివాయ అనే మంత్రాలను జపించాలి. ఈ మంత్రాలను జపిస్తే శివుని యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అదేవిధంగా మకర రాశి. ఈ మకర రాశి వారు ఈ కార్తీక మాసంలో ఈ మంత్రాన్ని జపించడం వలన అనేక లాభాలు పొందవచ్చు. ఓం శివదానీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని పఠిస్తే శివుని యొక్క అనుగ్రహంతో సంతోషంగా ఉండవచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్క రాశి ప్రతి ఒక్క మంత్రాన్ని జపించడం వలన మీ జీవితంలో ఇలాంటి సమస్యలు అనేది ఉండవు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. మా వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.